Hi hello నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఎండు కొబ్బరి గోరు చిక్కుళ్ళ ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అర కేజీ వరకు తీసుకున్నాను గోరు చిక్కుళ్ళు అనేవి. వీటికి సైడ్ ఉండే ఈ పీచునంతటిని చాకుతో ఇలా చక్కగా తీసివేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలన్నింటినీ ఇలా క్లీన్గా చేసుకున్న తర్వాత వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాతే వీటిని మనకు కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న ముక్కలుగానే కట్ చేస్తున్నానండి, త్వరగా ఫ్రై అవుతాయని. మనకి కట్ చేసుకోవడానికి కొంచెం చేతిలో ఇబ్బందిగా అనిపిస్తే ఇలా చాపింగ్ బోర్డు కానీ చపాతీ పీట మీద కానీ ఒక ఐదారు పైన చిక్కుళ్ళు అనేవి తీసుకుని కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ ఆన్ చేసి అర గ్లాస్ వరకు వాటరు, కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఇవి ఉడికే లోపల కొబ్బరి పొడి అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ చిన్న ముక్క కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరిని త్రీ ఇంచెస్ వరకు ఉంటుంది. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మెత్తని పౌడర్ లాగా వేసుకోవాలండి. ఇలా కొబ్బరి అంతా మెత్తగా మిక్సీ వేసిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్క పల్స్ ఇచ్చుకుని దీన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రై కోసం ఒక కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా వేసి చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకుంటే ఫ్రైలు బాగుంటాయండి, మాడిపోకుండా. ఇలా చిన్నగా వేయించుకునే కొద్దికి మనకి చిక్కుళ్ళు అనేవి కూడా కలర్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటాయి. ఇలా సగం పైన చిక్కుడు ఫ్రై అయిపోయిన తర్వాత పావు స్పూను కారము, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, ముందు బాయిల్ చేసేటప్పుడు కూడా వేసాం కాబట్టి కొద్దిగే పడుతుంది. ఇలా ఈ రెండింటిని వేసి పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. దీని తర్వాత ముందుగా రెడీ చేసిన కొబ్బరి పొడిని కూడా వేసుకుని రెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలండి. అంతేనండి, ఎండు కొబ్బరి గోరు చిక్కుడు ఫ్రై అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులోకి, సాంబార్లోకి, రైస్లోకి ఎలా తీసుకున్నా సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చిక్కుళ్ళలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share,